రేపు ఆదివారము ఈ సంవత్సరంలోనే చివరిది. బెల్లంతో ఇలా చేస్తే చాలు, బెల్లంతో ఇలా చేస్తే చాలు, మీ కోరికలు మీ కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా ఏంటంటేనండి, రేపు మనకేంటంటే అంటే 31 కదా, 31 అందులో మనకేంటంటే ఆదివారము. చక్కగా మనకేంటంటే ఈ సంవత్సరంలో ఉండే కష్టాలు తొలగిపోయి కొత్త సంవత్సరంలో చక్కగా కలిసి రావాలంటే ఈ పరిహారాన్ని మీరు ఖచ్చితంగా ఆదివారం తిథి రోజున ఆచరించండి. అలా కనుక మీరు ఆచరించినట్టయితే మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే బెల్లానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఇది నివేదన అయ్యే పదార్థం కాబట్టి బెల్లంతో పరిహారము చేస్తే తప్పకుండా సిద్ధిస్తుందని మనకు గ్రంథాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి రేపు ఆదివారం తిథి రోజున మీరు మర్చిపోకుండా చక్కగా ఈ పరిహారం అనేది చెయ్యండి. దీన్ని కనుక మీరు విధి విధానంగా ఆచరించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కేవలం అండి బెల్లం అండి ఒక 30 రూపాయలు పెడితే మనకు బెల్లం గడ్డ అనేది వస్తుంది. దానితో కనుక మనం పరిహారము చేసుకున్నట్టయితే మనకు 2023 అంటే సంవత్సరము ఏంటంటే కలిసి రాలేదు, ఇబ్బందులు పడ్డాము, కష్టాలను ఎదుర్కొన్నాము, ఏది కోరుకున్నా కూడా మాకు జరగలేదండి అనుకునేవారు కొత్త సంవత్సరంలో అండి అన్నీ జరగాలి, అన్నీ బాగుండాలి అనుకుంటూ మనం పరిహారం కనుక చేసినట్టయితే మనకు చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఆదివారం కనుక మనం ఇలాంటి నియమాలు పాటించుకుంటే చాలా మంచిదని శాస్త్రం చెబుతుంది. అసలు ఆదివారం తిథి రోజున బెల్లంతో ఏ పరిహారం చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏంటంటేనండి, నార్మల్గా మనకు చాలా వరకు కూడా తీరని బాధలతో తీరని సమస్యలతో మనం చాలా ఇబ్బంది పడిపోయాం కదా. 2023లో అందరికీ కూడా కలిసి రాక చాలా వరకు కూడా బాధలు పడటం ఇలాంటివన్నీ కూడా ఏంటంటే అనుభవించారు కొంతమంది. కొంతమందికి బాగా కలిసి వచ్చింది, కొంతమందికి కలిసి రాదు. ఈ 2024 కూడా ఏంటంటేనండి అందరికీ కూడా అనుకూలంగా లేదని మనకేంటంటే జ్యోతిష పండితులు కానీ నిపుణులు కానీ చెబుతున్నారనమాట. అంటే అందరికీ అనుకూలంగా లేదంటే ఇంకా జీవితాంతం కష్టపడటం అంటే సంవత్సరం మొత్తం కష్టపడటం అని కాదు, కొంచెం మధ్య మధ్యలో ఏంటంటే కొన్ని ఇబ్బందులు ఉన్నాయని చెబుతున్నారు. కాబట్టి అలాంటి ఇబ్బందులు మనకు రాకుండా ఉండాలన్నా ఈ కొత్త అంటే ఈ పాత సంవత్సరంలో మనం అనుభవించిన కష్టాలు మళ్ళీ కొత్త సంవత్సరంలో అనుభవించకుండా ఉండాలన్నా సరేనండి ఈ పరిహారం అనేది చెయ్యండి. ఇంటి పరంగానైనా సరే, మీరు చేసే వ్యాపార పరంగానైనా సరే, మీరు చేసుకునే వృత్తి పరంగానైనా సరే, దేని పరంగానైనా సరేనండి, మీపై ఏదైనా సరే చెడు జరిగింది, చెడు వల్ల ఇబ్బంది పడిపోయామనుకునే వారు కూడా ఈ పరిహారం చేయొచ్చు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇంటి పరంగా మాకైతే ఈ సంవత్సరం ఏమీ కలిసి రాలేదండి, మా ఇంట్లో అయితే చాలా ఇబ్బందులు వచ్చాయండి అని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే చక్కగా ఈ పరిహారం అనేది చెయ్యండి. కేవలం బెల్లం మాత్రమే కావాలి, ఇంకా దీనికి ఇంకా ఏమి వద్దని చెప్పొచ్చు. కేవలం బెల్లంతోనే పరిహారం చేస్తే తప్పకుండా ఫలితం వస్తుంది. అధికంగా కష్టాలను మీరు అనుభవిస్తున్నారు, కష్టాలతో సతమతమైపోతున్నారు, కష్టం అన్ని మా జీవితంలో చాలా వరకు కూడా మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. అది పిల్లల పరంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఇంటి పరంగా కావచ్చు, ఇంకా దేని పరంగానైనా సరేనండి కష్టాలు అనుభవిస్తున్నారు, ఆ కష్టాలకు ఇంకా గుడ్ బై చెప్పాలి మేము కూడా 2023లో అని మీరు భావించుకున్నట్టయితే బెల్లంతో ఈ పరిహారం అయితే చేయండి. ఇక్కడ చూయించే విధంగా ఏంటంటే బెల్లము ఇలా కూడా మనకు అంటే బంచెస్లో దొరుకుతుంది. మనకు నార్మల్గా పెద్ద బంచ్ కూడా అంటే ఇట్లా గడ్డలాగా కూడా మనకు బెల్లం దొరుకుతుంది కదా. నార్మల్గా ఇదేంటంటే మనకు కిరాణం షాప్లోనే లభిస్తూ ఉంటుందండి. మీరు చిన్న సైజులో ఉండే ఇంత బెల్లం గడ్డనైనా సరే మీకు దొరికితే అంతనైనా సరే తీసుకోండి. పెద్దదే తీసుకోవాలని రూల్ ఏమీ లేదు. లేదంటే పావు కేజీ కంటే కూడా తక్కువగా దొరుకుతూ ఉంటుందండి గడ్డ బెల్లం అనేసి, అదైనా సరే మీరు తీసుకోండి. అలా కనుక తీసేసుకొని మీరు ఈ పరిహారం అయితే చెయ్యండి. మీరేంటంటే ఆదివారం అంటే ఇక ఈ సంవత్సరంలో చివరిది కాబట్టి ఉదయాన్నే లేచి మీరు గుర్తుపెట్టుకోండి, మనం ప్రతినిత్యం సూర్య నమస్కారం చేయకపోయినా, సూర్యుడిని ఆరాధించకపోయినా, సూర్యనారాయణ స్వామిని మనము అంటే కనీసం ఒక నమస్కారం కూడా ఈ సంవత్సరంలో చేయలేకపోతే మీరు రేపు ఆదివారం తిథి రోజు అండి గుర్తుపెట్టుకుని ఒక నమస్కారమైనా సరే సూర్యనారాయణ స్వామికి చక్కగా అంటే సూర్యుడికి ఒక నమస్కారం చేయండి. చేసిన తర్వాత ఒక చెంబడి నీళ్ళని తీసుకొని చక్కగా ఆ నీళ్లు సూర్యుడికి ఆగ్యం ఇచ్చేసి మీరు నమస్కారం చేసుకోండి, సరిపోతుంది. చక్కగా ఫలితం వస్తుందన్నమాట. కొత్త సంవత్సరం ఇలా ఉండదండి. మీ జీవితం అంతా కూడా కొత్త కొత్తగా ఉండటానికి, కొత్త సంవత్సరం అన్నీ కూడా మీరు కొత్త అంటే వాతావరణాన్ని కలిగి ఉండటానికి కూడా ఉపయోగపడుతుంది ఈ నమస్కారం. అలాగే కాకుండా ఏంటంటే 2023కు మనము ఇంకా గుడ్ బై చెప్పేసి 2024లో అడుగు పెడతాము. రేపు 31 అంటే మనం చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కొంతమంది. కొంతమంది అంటే ఏం చెయ్యరు కదండి. అలాంటి వాళ్ళైనా సరే ఎంజాయ్ చేసే వాళ్ళని ఎవరైనా సరేనండి ఈ పరిహారం అయితే ఖచ్చితంగా వదులుకోకుండా పాటించండి. ఇప్పుడు మీకు శత్రువులు ఎక్కువన్నా సరేనండి వారి నుంచి మీకు విముక్తి కూడా కలగటానికి కూడా ఈ పరిహారం అనేది సిద్ధిస్తుంది, చక్కగా ఉపయోగపడుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి తప్పనిసరిగా మీరు ఏంటంటే ఆచరించండి. అలాగే కాకుండా ఇంకా రేపు అంటే సోమవారం ఇంకా ఫస్ట్ తిథి అన్ని దులుపుకోవటం ఇలాంటివన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు సర్వసాధారణంగా. చక్కగా అంటే ఆ కొన్ని వస్తువులను తెచ్చుకోవటం ఇంటికి ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా. దానితో పాటు మనం చక్కగా రేపు సాయంత్రం గుర్తుపెట్టుకోండి 6 గంటల సమయంలో చేయండి. కుదరని పక్షాన్ని ఏంటంటే 5 గంటల ముందు కూడా మీరు చేయొచ్చు. ఇక మీ ఇష్టాన్ని మీరు ఎప్పుడైనా సరే ఏంటంటే ఈ 31 రోజు మర్చిపోకుండా ఆదివారం ఉంది కాబట్టి చేయండి. మీరు ఏం చేయండి అంటే కనుక బెల్లాన్ని తీసుకుంటారు కదా, చిన్న సైజులో ఉండే గడ్డ బెల్లాన్ని తీసుకున్నా పర్వాలేదు, పెద్ద సైజులో ఉండే గడ్డ బెల్లం అంటే మరీ ఎక్కువగా కాదండి, కొంచెం పావు కేజీ పావు కేజీ కంటే తక్కువగా ఇలా మీరు ఏంటంటే బెల్లాన్ని తీసుకోండి. బెల్లం తీసుకున్న తర్వాత బెల్లం ఏంటంటే నార్మల్గా మనకు ఉంటూ ఉంటుంది కదా గడ్డలో, అలా గడ్డలో ఉంటుంది కాబట్టి ఏంటంటే స్కెచ్ మార్క్ కానీ నల్లటి కాటుక కానీ లేదంటే ఐబ్రో పెన్సిల్ ఉంటుంది కదా, అందరికీ తెలిసింది కదా, అదైనా సరే తీసుకోండి ఆడవాళ్ళు పెట్టుకునేది. కాటుక ఎందుకు వాడాలండి అని మీకు సందేహం రావచ్చు. కాటుక అనేదండి చాలా వరకు కూడా దిష్టి దోషాన్ని, అనేక రకాల దోషాలను, ఇబ్బందులను, అలాగే కాకుండా చెడుని తీసేయటానికి కాటుక ది బెస్ట్గా ఉపయోగపడుతుందండి. కాబట్టి కాటుకని ఖచ్చితంగా మీరు కాటుకతోనే పరిహారం చేయాలి. అలానే కాకుండా నలుపు రంగులో ఉండే అంటే ఏదైనా సరే స్కెచ్ మార్క్ కానీ కాటుక కానీ ఇంకా ఐబ్రో పెన్సిల్ కానీ ఏదైనా సరే పర్వాలేదు, మీరు నలుపు రంగులో ఉండే ఒకదాన్ని పెన్నుని తీసుకోండి సరిపోతుంది. పెన్ను కాకుండా ఇలాంటివి మనం చెప్పుకున్నవి తీసుకోండి సరిపోతుంది. ఇలా బెల్లాన్ని తీసుకోండి. తీసేసుకుని ఆ బెల్లం పైన మా కష్టాలు తీరిపోయి 2024 మాకు బాగా కలిసి రావాలనేసి రాసేసి మనము ఏంటంటే సంకల్పం చెప్పుకోవాలి. చెప్పేసుకొని ఈ బెల్లాన్ని ఈ ప్రదేశంలో మాత్రమే పాతాలని శాస్త్రం చెబుతుందన్నమాట. ఎందుకు పాతి పెట్టాలంటే కనుక మనం పాతి పెట్టిన తర్వాత ఆ బెల్లాన్నండి అనేక అంటే చీమలు తింటాయి, భూమిలో చీమలు తింటాయి, కొన్ని జీవాలు వాటిని అంటే తీసేసుకుంటాయి, భూమి అది లాగేసుకుంటుంది. అలానే కాకుండా భూమిలో దీన్ని పాతుతాం కాబట్టి మనకు మంచి జరుగుతుంది, మన కష్టం తీరుతుంది, మన బాధ తొలగిపోతుంది. భూమిలో పాతటం వల్ల చెడు మొత్తం కూడా పాతి పెట్టినట్టు అవుతుంది. అలానే కాకుండా ఇక కొత్తగా మన జీవితాన్ని మనం ప్రారంభించిన వారం అవుతామని శాస్త్రం చెబుతుంది. మీరేంటంటే రావి చెట్టు మొదట్లో కానీ, వేప చెట్టు మొదట్లో కానీ, లేదంటే మర్రి చెట్టు మొదట్లో కానీ పాతండి. కానీ మిట్ట మధ్యాహ్నం 1 గంట మధ్య ప్రాంతంలో మాత్రం బెల్లాన్ని అయితే అసలు ఆ యొక్క ప్రాంగణంలో వెళ్ళకూడదు, పాతకూడదు. అక్కడ ఏంటంటే కొన్ని దయ్యాలు నివసిస్తూ ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మిట్ట మధ్యాహ్నం 1 గంట సమయం అంటే 12:30 నుంచి 1:45 లోపు మనం ఏంటంటే మర్రి చెట్లు, వేప చెట్లు ఇలాంటి చెట్ల దగ్గరికి వెళ్ళకూడదనమాట. అలా వెళ్ళకుండా మీరు ఏంటంటేనండి ముఖ్యంగా మర్రి చెట్టు దగ్గరికి అయితే వెళ్ళకండి. ఇంకా మిగతా చెట్ల దగ్గరికి అయితే పచ్చని మొక్కలు కాబట్టి మనం కొంచెం ఈ యొక్క ప్రాంగణంలో అంటే కొన్ని నివసిస్తూ ఉంటాయి. చెడు మంచి ఎంత అయితే ఉంటుందో చెడు కూడా ఉంటుంది. కాబట్టి ఆ సమయాలలో బెల్లాన్ని అక్కడ పాతకుండా మీరు ఆ సమయంలో పరిహారం చేయకుండా మిగతా సమయాలలో మీరు ఎప్పుడు చేసుకున్న ఫలితం వస్తుంది. సాయంత్రం 6 గంటల సమయంలో చేసుకున్న మీకు పరిహారం అనేది సిద్ధించి మంచి శుభ ఫలితం వస్తుందని చెప్పొచ్చు. ఇలా ఈ పరిహారాన్ని ఆచరించండి. బెల్లంపై రాయాలి, ఆ తర్వాత పాతాలి. ఇంతేనండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. కానీ పాతేటప్పుడు ఖచ్చితంగా చెట్టుని తాకండి, చెట్టుకు నమస్కారం చేయండి, ఆ తర్వాత గోతిని తీయండి తొందరగా, అంటే మట్టిని కొంచెం తీసేసి మనం పెట్టేసి ఆ తర్వాత మళ్ళీ మనం వెనక్కి తిరిగి చూడకూడదు. అంటే 2024 బాగా కలిసి రావాలి, బాగుండాలి అనుకునేవారు 2023 సంవత్సరంలో చాలా బాధలు అనుభవించాము. ఈ బాధలన్నీ కూడా ఇక ఇక్కడితో అంటే తుడిచిపెట్టుకుని పోవాలనేసి పరిహారం చేయొచ్చు. కష్టాలు రాయొచ్చండి. మీరు భరించలేక మీరు ఏదైనా ఇబ్బంది పడ్డా సరేనండి, అది కూడా మీరు రాయొచ్చు. అంటే కష్టాలు సమస్యలు అంటే సర్వసాధారణంగా అన్నీ వస్తాయి కాబట్టి కష్టాలు సమస్యలు తీరి కొత్త సంవత్సరం బాగా ఉండాలని రాయాలి. మన పేరు ఖచ్చితంగా రాయాలి. ఇంత ఎక్కడ పడుతుందని మీకు సందేహం రావచ్చు. మనం కొంచెం చిన్నగా రాసుకోవాలండి. ఒకవేళ దానిపైన రాయటం రాకపోయినా కొంచెం మీరు పెన్నుతో మీ విధంగా రాసేసి, లేదంటే ఇంటూ మార్కు ఒక 7 సార్లు వేసి కూడా దాన్ని మనం బెల్లాన్ని పాతవచ్చు. అలా పాతటం వల్ల కూడా మనకు మంచి శుభ ఫలితం వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా అండి బెల్లాన్ని పాతి పెట్టండి. ఆ తర్వాత ఫలితాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. పూర్వకాలంలో మన పూర్వీకులు ఇలాంటి తిథివార నక్షత్రాలు వచ్చినప్పుడు బెల్లాన్ని తీసుకుని చక్కగా వాటిపైన ఏంటంటే 7 సార్లు ఇంటూ మార్కుని బొగ్గుతో వేసి ఆ బెల్లాన్ని పాతేవారట. అలా పాతటం వల్ల వారిలో ఉండే చెడంతా కూడా వెళ్ళిపోయేదని శాస్త్రం చెబుతుంది. అలాగే కాకుండా మునులు కానీ ఋషులు కానీ ఈ పరిహారాన్ని ఇలాగే ఆచరించేవారని కూడా గ్రంథాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం పొందండి. పాతి పెట్టడం వల్ల మళ్ళీ తిరిగి ఆ చెడు అనేది మన దగ్గరికి రాదు. ఒకటి ఇక్కడ గమనించండి మీరు, మనం పాతి పెట్టిన తర్వాత ఏది కూడా మన దగ్గరికి తిరిగి మళ్ళీ రాదండి. మ్యాక్సిమం అయితే రాదు.
కాబట్టి పాతాలని శాస్త్రం చెబుతుందన్నమాట. ఇలా పాతి పెట్టడం వల్ల ఇక మన కష్టమంతా కూడా పాతి పెట్టినట్టు, మన దరిద్రం అంతా కూడా వెళ్ళిపోయినట్టు, మనకంతా కూడా మంచి జరిగి మంచి శుభ ఫలితాలను మనం చూడటం, మంచి శుభ ఫలితాలను మనం వినటం ఇలాంటివి జరుగుతాయని కూడా పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఎందుకంటే మంచి జరుగుతుందంటే చేసుకోవడంలో తప్పేమీ లేదండి. చాలామంది కూడా ఏంటంటే సిద్ధశాస్త్రం ఏం చెబుతుందంటే కనుక ఈ పరిహారాన్ని చాలామంది కూడా ఆచరించారు, చాలా మంచి శుభ ఫలితాలు వచ్చాయని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆచరించండి. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక బెల్లం గడ్డని తీసుకోండి. చిన్న సైజులో ఉండే బెల్లం గడ్డని తీసుకోండి. ఈ పరిహారం ఏంటంటే కనుక శత్రువులు అధికంగా ఉన్నవారికి, అలానే కాకుండా ఏదైనా సరే శరీరంపై చెడు గాలి ఉంటుంది కదా, అలాంటి వాళ్లకు కూడా ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. మీరు చిన్న బెల్లం ముక్కనైనా సరే తీసుకోవచ్చు. అంటే చిన్నదంటే మరీ చిన్నది కాదు, కొద్దిగా ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెము ఇంత చిన్న చిన్నది కాకుండా ఇక్కడ ఉంది కదండి మనకు పెద్దదానికంటే ఇంకా కొంచెం పెద్దది, చిన్నది, అది తీసుకోండి. ఆ నలుపు రంగులో ఉండే ఇలా బెల్లాన్ని, అంత సైజులో ఉండే బెల్లాన్ని తీసుకోండి, సరిపోతుంది. తీసేసుకుని ఆ బెల్లాన్ని ఏంటంటే గుర్తుపెట్టుకోండి, 11 లేదా 19 లేదా 21 సార్లు తల చుట్టూదా తిప్పాలి. అలా తిప్పిన బెల్లాన్ని మనం ఏంటంటేనండి చక్కగా పారే నీటిలో మాత్రమే వెయ్యాలి. అలా పారే నీటిలో వేస్తే మనపై ఉండే చెడు కానీ, మనపై ఉండే చెడు గాలి కానీ, అనేక రకాల ఇబ్బందులు కానీ, దోషాలు కానీ, దిష్టి కానీ, అలానే కాకుండా మనమంటే గిట్టని వారు మనపై చేసే చెడు ప్రయోగం కానీ, ఇవన్నీ కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మన శరీరంలో ఏదైనా చెడు గాలి ఉన్నా, నెగిటివ్ ఉన్నా, నెగిటివ్ ఎనర్జీ ఉన్నా ఇవన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుందని మనకు పరిహార శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి బెల్లాన్ని ఇలా తిప్పిన తర్వాత ఆ బెల్లాన్ని ఖచ్చితంగా నీటిలో పారేయాలి. నీటిలో పడేసినా, నీటిలో అంటే వదిలేసిన ఆ బెల్లాన్ని అది ఎలాగైతే పారుకుంటూ వెళ్ళిపోతుందో అలా మనకు శుభ ఫలితం వస్తుందని కూడా పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఆచరించండి. ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. బెల్లమే కదా అనుకుంటాం, కానీ బెల్లము దేవుళ్లకు, దేవతలకు అలానే కాకుండా చాలా ఇష్టమైన పదార్థము. ఇది తీపి పదార్థం కాబట్టి తీపి పదార్థంతో మనం పరిహారం చేస్తున్నాం. కావున ఈ సంవత్సరంలో చివరి రోజున మనకు మంచి ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుందని కూడా శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారము ఈ పరిహారము చాలా చక్కటి అంటే ఫలితాలను తెచ్చిపెడుతుంది, చాలా మంచి రిజల్ట్ని మనకు అందిస్తుంది. అలానే కాకుండా మన జీవితాన్ని మార్చి మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుందన్నమాట. మనకు ఉండే ఇబ్బందులను తొలగించడానికి, చెడుగాలి నుంచి మనం బయటపడటానికి, అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటికి రావటానికి కూడా ఉపయోగపడే పరిహారం అని మనకు శాస్త్రంలో రాయబడిందండి వివరంగా. కాబట్టి ఆచరించేసి మంచి శుభ ఫలితాన్ని పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ పరిహారాన్ని ఎవరైతే నమ్మకంతో 31వ తారీఖు అంటే 2023వ తేదీన సాయంత్రం కూడా చేయొచ్చు, ఉదయం పూట కూడా చేయొచ్చు. ఎప్పుడు చేసిన ఫలితం అయితే వస్తుందని కూడా మనకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. మీరు మీ తలపై నుంచి తిప్పి పడేసిన బెల్లాన్ని పాతినా మీకు యాజ్ it ఈజ్గా అంతే ఫలితం వస్తుంది. అంతే మంచి శుభ ఫలితాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కావున దేవుడిపై నమ్మకం భారం వేసి చక్కగా ఆచరించేసి ఫలితం పొంది జీవితాన్ని మార్చుకోండి.